పనుల కోసం పొద్దున్నే ఉదయించే సూర్యుడితో మొదలయ్యే మన ప్రయాణం సాయంత్రం పొద్దెక్కాక తిరిగి ఇంటికి చేరుతుంది. అలాంటి మన జీవితాలకు కేంద్రంగా ఉన్న రాష్ట్ర రాజధానిని ఉన్నపళంగా కుప్పకూల్చాడు. నిరంకుశ నియంత పాలనతో ఇక్కడ కూల్చింది భవనాలు మాత్రమే కాదు, రాజధాని మీద ఆధారపడ్డ మన బ్రతుకులు కూడా. మన ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ కుటుంబాలు నిత్యం పనులు చేసుకునే జీవనాధారాల్ని కూడా లేకుండా నాశనం చేశాడు. శ్రమని నమ్ముకుని పనులకు వెళ్లే వ్యవసాయ కూలీలతో పాటు ప్రతి పేదవాడు అన్యాయమయ్యాడు. సొంత ఊరిలోనే ఉద్యోగాలకు వెళ్లే ఎంతోమంది నిరుద్యోగులు అన్యాయమయ్యారు. జగన్, బ్రతుకుల్ని కూల్చావ్, దిగిపోవడానికి సిద్ధమవు. మనకి పనులు లేవు, చదువులు లేవు, కాలేజీలు లేవు, ఉద్యోగాలు లేవు. ఈ సైకో జగన్ పాలనలో మన జీవితాలు కూడా పదిలంగా లేవు. పాడైన మన బ్రతుకుల్ని చక్కదిద్దుకొని నిరాశలు మిగిలిన మన జీవితాల్లో కొత్త ఆశలు చిగురించేలా మళ్లీ మంగళగిరి అభివృద్ధితో మన యువతకు, ప్రతి పేదవాడికి సంక్షేమం జరిగేలా మన మంగళగిరిలో మన లోకేష్ అన్నను గెలిపించుకుందాం. మనకి రాజధాని లేకుండా చేయడానికి నేను సిద్ధం అంటున్న జగన్ని తరిమి కొడదాం.